Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? అందరికీ good morning friends. So Bharathi అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. భారతి లేకుండే, ఐరమ్మ లేకుండే, నిస్సమ్మ లేకుండే, పిచ్చి పిచ్చి పట్టిపోయాను అన్నట్టే అసలు ఇంట్లోంచి బయటికి రానట్ట. సో మొత్తానికి అయితే నిన్న వచ్చారనమాట రాత్రి జాతరలే వెయ్యి మంచిగా హ్యాపీగా వచ్చారు. వీడియో చూసింటారు మీరు నిన్న. అమ్మ ఐరమ్మ బండి గిరిగిరి తిరిగే బండి ఎక్కింది. నేనే ఇంతవరకు దాన్ని ఎక్కినలేదు, ఒక్కసారి ఎక్కింటే ఇంక జీవితంలో ఎక్కలేను గంగరాటంని. సో ఆ రకము.
ఆ వీడియో అది తిప్పాయన్న వాళ్ళ భార్య మన వీడియోలు చూస్తుందట.
అవునా
కొంతసేపు ఫ్రీ కూడా తిప్పా పిల్లల కోసము.
అవునా
ఆ పా ఆ పాప వీడియోలు మా భార్య చూస్తుందన్న అని మా బాబాయ్ ఎదురు మా బాబాయ్ నన్ను ట్యాంక్ అని చెప్తే
thanks అక్క, నువ్వు వీడియో చూస్తున్నట్టయితే మా పాపల్ని ఫ్రీగా తిప్పినందుకు కొంతసేపు thank you thank you అక్క. నా నాకు కానీ ఇష్టం గంగరాటం ఎక్కాలని, కానీ ఒకసారి ఎక్కింటే చిన్నప్పుడు
నాన్న కూడా ఎక్కాలనిపి ఎక్కాలనిపించి అందరు పిల్లలే ఎక్కిన దానికి అంతలో వచ్చి అది అవతల రోడ్
నువ్వు ఎక్కితే ఇరిగిపోతుండే, ఇంక అది గింత గింత ఉంటా కార్లు.
నవ్వులే. ఈ అమ్మ కూడా ఎక్కప్పని ఈ అమ్మ కూడా తర్వాత
అవునా? నేనైతే ఎక్కింటే చిన్నప్పుడు వాంతి చేసుకుని ఉంటే ఫ్రెండ్స్, కళ్ళు తిరిగి ఇంకా ఆ దెబ్బతో ఇంతవరకు ఎక్కలేను. ఎక్కాలనే కోరిక కూడా నాకు లేదు ఫ్రెండ్స్. వీళ్ళైతే అవి ఐస్ ఐస్ కప్పులు లక్కుంటావి, కుర్చీలు అక్కడిక్కడ తిరుగులాడుతుంటావు, అవి అన్నీ ఎక్కుతాయి వీళ్ళు గంగరాటము మా చేత కాదు ఫ్రెండ్స్. సో వచ్చేసారు హ్యాపీ.
ఈ దాదాపు అంటే ఒక ఐదు రోజులు అవుతుందేమో నువ్వు నన్ను ఇట్లా కలిసి మాట్లాడి.
ఐదు రోజులనే నువ్వు
నన్ను సోమవారం పోయాను కదా, ఈరోజు నాలుగు రోజులు నాలుగు రోజులు నాలుగో రోజు వచ్చాను ఉండే.
నాలుగు రోజులు ఉండి వచ్చావా? నాలుగో రోజు వచ్చావా? నాలుగో రోజు పూర్తిగా ఉండి వచ్చిన వాళ్ళే సాయంత్రం. సరేలే, ఏదేమైనప్పటికీ బాగా బాగా బయట తిరలాడేటప్పుడు ఫ్రెండ్స్తోన భారతి ఎప్పుడెప్పుడు ఊరికి పోతుందే అని ఇట్లుంటుండే, ఇష్టం వచ్చినట్టు తిరలాడుతుంటారు అనమాట.
నేను లేకుంటే
ఇంకా ఏం వద్దులేండి. ఇప్పుడు భారతి వెయ్యిన పొద్దున్న నుంచి మధ్యాహ్నంకే ఏం చేయాలో కూడా అర్థం కాదనమాట, ఒక క్వశ్చన్ మార్క్. ఖాళీ ఖాళీ ఇల్లు. అసలు చాలా మిస్ అవుతున్నాను వీళ్ళందరినీ, ముఖ్యంగా హైరమ్మని కానీ నిస్సమ్మని కానీ నిన్ను కానీ. సో మొత్తానికైతే జాతరలో వేసినారు. నేను జాతరలోకి వాకు ఒక రెండు మూడు సంవత్సరం మూడు సంవత్సరాలు అయింటుంది ఫ్రెండ్స్.
మూడు మూడు సంవత్సరాలే.
నెక్స్ట్ ఇయర్ ఫ్యామిలీ అంతా పోతాము ఖచ్చితంగా, నో డౌట్. అండ్ అయ్యో ఫోటో దిగుతాం అనుకుంటే అంటే ఇప్పుడు లేదు, ఆల్రెడీ నెక్స్ట్ ఇయర్ దిగుదాం అనుకుంటే ఈ ఇయర్ అసలు ఫోటోలు దింపేదే పెట్టలేరంట. అంటే కొన్ని బొమ్మలు వేసి పెడుతుంటారు చూడండి, బొమ్మల చిరంజీవిలో అంటే సినిమా హీరోల బొమ్మలు ఎన్నుకుంటుండే ఫోటోలు దిగొస్తుండ్రు అనమాట అప్పుడు. ఆడ ఇప్పుడు అది లేదంటే సెటప్. అంటే జాతరలో దిగేమన్నా గుర్తుంటుండే కదిలిసి ఏమిడా గీత
గీత గీత కొట్టి పెట్టలేదు
అది తీసే అట్లా తప్పుడు గీసుకుంటానని తెలిసినప్పుడు ఇంటికి వెళ్ళి రాత్రిపూట. చాలా ఫామ్ రండి. సో
కాదు ఇక్కడ అస్సలకి ఇంకో విషయం చెప్పాలా, నాకైతే మా చిన్నమ్మలు వచ్చే విషయం అసలు తెలియదు అనమాట. నేను పోయిన తర్వాత వాళ్ళు మా మా విక్టరమ్మ చిన్నమ్మలు వచ్చారా?
మా చిన్నమ్మలు అంటే మా టోరక్కోళ్ళు అనమాట.
నేను మధ్యాహ్నం పోయినా, వాళ్ళు మాసారి ఊరికి వచ్చారా.
ఇక్కడ వచ్చారు.
నాకు అసలు తెలియదు, వాళ్ళు వస్తారని తెలిసింటే కూడా ఉంటుంటే తెలక నేను పోయాను, వాళ్ళు ఇట్లా వచ్చారా. అంతలో అందుకోసమనే ఇంకా చిన్నమ్మలు ఉన్నారు కదా అని కొంచెం తొందర కూడా వస్తుంది. నేను వాళ్ళ కోసం అయితే అసలుకి మొన్న మొన్నట్టు నేను లేను కాబట్టి ఏం చేసి పెట్టలేను. ఈరోజు అయితే ఉప్మా రవ్వని తీసుకురా పో, బొంబాయి రవ్వ చేసిస్తా.
ఇప్పుడు నేను అంగడి పోయి ఉప్మా రవ్వ తీసుకొని వస్తాను.
ఉప్మా రవ్వ బుడ్లు తీసుకురా, పావు కేజీ బుడ్లు లేవు.
గుడ్లు లేవు ఇంట్లో అయితే.
ఆ రోజు నూలు ముద్దలు చేస్తా కదా, చేస్తాను బాగుండి.
సరేలే మరి
అయ్యే ఫైవ్ నూలు ముద్దలు చేసింటి.
ఐఫై ఒక్కటి కానీ లేవు. ఐఫై కూడా చాలా రోజులు అవి
చేసిన తర్వాత రోజు అయిపోయా బాగా తిండ్రి.
ఐఫై
పోయి తీసుకొని రాపో బుడ్లు ఇత్తనాలు పావు కేజీ, అదే బొంబాయి రవ్వ. ఫోన్ చేస్తావు సార్ బొంబాయి రవ్వ.
బ్యాళ్ళు, గుడ్లు ఇత్తనాలు, బొంబాయి రవ్వ.
A few minutes later.
Phone చేసి ఏంటికి ఎత్తు అటు వెనక నన్ను మర్చిపోయింటాను.
ఏ నన్ను అదో పని చేసుకుంటుంటే ఫోన్ వచ్చే వచ్చే తలకాయలు బంద్ అయ్యేది అది రెండు ఒక్క పరే చేసింది చూసుకో.
యా పని చేయి, ఫోన్ మోగినప్పుడు ఎత్తాలి కదా. నాకు అటు వెనక రెండు సార్లు మూడు సార్లు చేస్తున్నాను దీనికి.
దానికే మరి
మరి అది అది మీషో ఫోన్కి.
అదైతే ఇది ఒకటైతే నేను అది ఇలా పర్లే నాకే.
ఓకే, మొత్తానికైతే తెచ్చేసాను అనమాట. పిల్లలకి ఏం తీసుకురాలో మర్చిపోతున్నాను. ఆ కొన్ని కురికిరేలు అవి.
ఇంకా అందరికీ ఈరోజు ఈడే ఇంట్లోనే చేస్తాలే.
ఓకే, ఇంకో కేజీ కానీ ఉండదు ఉప్మా రవ్వ.
ఇదే తెస్తావా వేరేదే?
అదే ఉంటుంది మనకి ఎప్పుడం కానీ.
ఇదేనా ఉందండి. అవును అవును కాదు లైట్ అని పెట్టుకో,
చిటికలో చేసే యూకే చిటికలో.
ఇట్లా వస్తుంది అప్ప.
ఎమ్మో వేరు పట్టుకుని లైట్ పెట్టలేమా?
ఆన్ పడుతుందా పడుతుంది అయ్యి
పడలే పడే. దాని బుద్ధి దాని బుద్ధి దాని బుద్ధి.
అదే కదా.
ఓష్ అమ్మా బొమ్మనా ఏడిపేద్దమ్మా, ఏడిపేద్దంటే ఏడిపిస్తానంటే ఇంక మేము ఏం చెప్పుది ఇంకా. నాన్నగాని మిమ్మల్ని ఏడిపియాలా చెప్పు.
అయినా ఊరుకుండైనా బయటికి వా. అసలు పావులు దండిగా వచ్చామన్నమాట. మేము కొనుక్కొచ్చిన విండి మా బావాళ్ళు కొనుక్కొని వచ్చారే. ఇంకా బొమ్మలు సంగనొట్టే సంబరం సంబరం కదా మా పిల్లలు. ఇంకా
ఆ ఏడిచే బొమ్మ ఉండదు.
అది ఏడిపిస్తుంది చూడు, ఆ ఊరికి దాన్నే ఒత్తుతుంది ఇట్లా.
అవులే, ఆ బొమ్మ వల్ల ఏడిస్తే ఎంత ఇబ్బంది ఉంటుందో అర్థమవుతుంది ఆ పాపకి.
జీలకర్ర ఆవాలు ఒకటి వేస్తాలే. వినోద్కి ఉత్తది చేస్తేనే ఇష్టం, అంటే ఉల్లిగడ్డ టమాటా పండు అది ఒకటే.
ఇవి ఒక అనవసరంగా అడ్డం వస్తాయి ఫ్రెండ్స్ నోట్లో తినేటప్పుడు. దంచనే ఇది అంత వేయాలనుకుంటే దంచేస్తే కనీసం
ఎవరు దంచేస్తారు వాటిని
మరి దంచనంటే ఎందుకు ఎందుకు వేసేది? వాటి ఫ్లేవర్ వచ్చాకే కదా.
తండ్రి నీళ్ళకి చేస్తే ఇంక అంతే, ఇంకా నువ్వు చెప్పినట్లు చేస్తావు.
వద్దు వద్దు, తినేది కాదు, పడైనా తీసేయాలా? పట్టుకో.
బిస్కెట్ తీసేయాల నుంచి తీసేసా.
వద్దంటలే.
ఆహాహాహా. అలా ఆహాహా. నేను వచ్చిన తర్వాతే ఈ బొంబాయి రవ్వ మా ఇంట్లో పరిచయం. అవిడు
ఈడ ఇంట్లో చేయడం అయితే ఈడ నువ్వే.
నేనే.
మనం మరి ఎప్పట్లో తినే కాటికే కానీ మీ అమ్మ చేస్తుండే నన్ను వచ్చినప్పటికి. ఇంక నువ్వు
తర్వాతకి పుండుకూర పెట్టి చికెన్ చేయడం కూడా నేను వచ్చినాకే.
ఏ లేదు
యా లేదు, నేను వచ్చినాకే, నేను వచ్చినాకే, నేను వచ్చినాకే.
లేదమ్మా, ఏ లేదాలే,
యా లేదు, నేను వచ్చినాకే. ఎప్పుడైనా కానీ ఆదివారం పూట ఏ ఇట్లా ఇంటి పక్కన వాళ్ళు ఏం చేశారు పాప తెచ్చుకున్నారు అనుకశాను అంటే, తెచ్చేం చిన్నమ్మ పుండుకూర పెట్టి చికెన్ చేశాను అనుకశాను అంటే, బాగుంటుంది పాప అనుకశాను అంటారు. ఎంత బాగుంటుంది తెలుసా?
అదిరిపోతుంది. ఓసారి చెయ్యి బేబీ మరి.
చేస్తాలే.
వీడియోలోనే ఎప్పుడు చేసావు నువ్వు? ఫోర్ ఇయర్స్ అయినేమో నా.
మన పాత కుటుంబంలో ఉన్నప్పుడు చేసింది బాగుంటుంది అసలు.
మరి
అది నాకు మా అమ్మ నేర్పించిందే ఈ ఉప్మా, బొంబాయి రవ్వ ఉప్మా కూడా మా అమ్మ నేర్పించింది. మా ఆయన ఎంత ఇష్టపడుతుంది తెలుసా పుండుకూర పెట్టి చికెన్ చేస్తే. పుండుకూర మీకు అర్థమయ్యేలాగానైతే గోంగూర చికెన్ చూడండి
గోంగూర చికెన్, గోంగూర చికెన్.
ఎంత బాగుంటుంది.
సరిపోయినా ఇంకో ఇంకోసారి నింపుకుంటావా దాన్ని?
యా ఏ అన్నీ కడిగేటి ఉన్నాయి సొమ్ములు, అందుకే ఎసురు పోసేది నీళ్ళు మిగిలితే తాగుతాయి.
ఫ్రెండ్స్, భారతి అయితే ఉప్మా రెడీ చేసింది, అలాగే చట్నీ కూడా రెడీ. పడిపెట్టు స్టోరీ రా మరే తిందామండి.
రామే ఉప్మా తిందాం రా. ఉప్మా. యాక్చువల్గా నిజం చెప్పాలంటే టోరీకి నాకు కొంచెం, కానీ నేనే సర్దుకుపోతాను ఫ్రెండ్స్, నేనే సర్దుకొని పోతాను ఫ్రెండ్స్ అన్నీ. కానీ నేను కొన్ని మర్చిపోతాను కూడా, అన్నవి జరిగినవి. అది నాకు మరి మంచిదా మంచిదే అనుకోండి. తనను తాను తగ్గించుకున్న వారు హెచ్చింపబడును, ఇది మాత్రం నాకు బాగా ఇష్టమైన మాట అనుకోండి. So family family.
Hi friends అందరికీ. ఇంకా టైం అయితే మాత్రానికి ఇప్పుడు రెండు పదహైదు నిమిషాలు అయ్యేదనమాట. ఇంకా ఇంట్లో పని అంతా అయితే అయిపోయేదే. కొంచెం సేపు అయిందే. మా చిన్నమ్మ అయితే మాత్రానికి మిషన్ కుట్టుకుంటున్నది, చాలా హ్యాపీ. కుట్టు కూడా బాగా పడుతున్నది. నిజం జాకెట్ జాకెట్ కంప్లీట్ అయినట్లే ఆ చిన్నమ్మ వచ్చారు కదా బాగా కుట్టు. నన్ను కుట్టు మీ అంగి మీ తమ్ముంది అంగి కుట్టానే, కుట్టే సరిగ్గా పడలేదు కింద.
బాగా వచ్చింది కదా.
నిజమంటే
అదేమైనా బాబీది కూడా కొంచెం మిస్టేక్ పెట్టినా కూడా కుట్టు లూజ్ పడుతుంది, సరిగా రాదనమాట.
బాగా అసలుగా మా చిన్నమ్మ ఇంకా అయిపోయినట్లే లేచినాం, సగం అయిపోయేది ఇంకా.
సగం అయిపోయినట్లే ఇంకా.
ఇది కూడా ఈ చీర కూడా మన సబ్స్క్రైబర్స్ పంపించింది పండగప్పుడు. ఇంకా మిషన్ ఎట్లా ఉంది కదా అనుకాశానని మా చిన్నమ్మ అయితే కుట్టుకుంటాను అని కుడుతున్నది అనమాట. బాగా వస్తున్నది కుట్టు, బాగా పడుతున్నది. అట్లా వస్తే ఇది బాగా కుట్టుకుంటున్న చిన్నమ్మకి ఇంతకుముందు పెళ్లి కాకముందు నేర్చుకునేనంట చిన్నమ్మ.
అప్పుడు నేర్చుకునేది అట్లే గుర్తు మీద కుట్టుకుంటాను అనమాట.
చీర ఈ ఈ చీర అయితే మన సబ్స్క్రైబర్స్ ఇంతకుముందు పండగకి పంపించిండ్రు కదా, ఆ చీర అనమాట. నేను కుట్టుకుంటాను నీడే అనుకోసానని మా చిన్నమ్మ అయితే సొంతం కట్ చేసుకొని కుడుతుంది జాకెట్ని. బాగా వస్తున్నది మిషన్ కూడా, కుట్టు బాగా పడుతుంది. అది హ్యాపీ. నాకైతే నాకే రాక ఇబ్బంది పడుతున్నాను, మా చిన్నమ్మ ఎంత ఈజీగా కుట్టుకుంటున్నది. ఇంకా మామూలుగా వినోద్ అనే మాటలు కొన్ని ఉంటాయి కదా, నీకు రావు, నువ్వు నేర్చుకునే నేర్చుకుంటే కదా వచ్చేది అంటే.
భారత్ కూడా నేర్చుకుంటే బాగా కుడుతుందిలేండి. ఏదైనా కానీ నేర్చుకున్నంత వరకే ఎబ్బిర్రు, కానీ నేర్చుకున్న తర్వాత ఏమి కాదు, అందరికీ వస్తుంది. తప్పకుండా రాని వాళ్ళు కూడా ట్రై చేయండి.
బాగా పడుతుంది కుట్టు. నేను పడదు కుట్టు అనుకోసాను. ఆ రోజు వినోద్ది అంగి కుట్టి కుట్టు సరిగ్గా పడలేదని ఇంకా ఎత్తి పెట్టానే. చిన్నమ్మ ఒకసారి ట్రై చేయలే చిన్నమ్మ, బాగా పడితే కానీ కుట్టుకో అని చెప్తే వచ్చి చూస్తే వేరే దానికి ఫస్ట్ స్టార్టింగ్ చూసి మిషన్ కుట్టి బాగా వచ్చే కుట్టు, అందుకే ఇంకా కట్ చేసుకొని చిన్నమ్మ అయితే కుట్టుకుంటున్నది. ఇంకా సెలవులు అయిపోతున్నాయి ప్రశస్త, ఇంకా బడి సెలవులు అయిపోతున్నాయి.
ప్రస్తుతం మాత్రం బాధ నాకు అంత తొందరగా ఏంటికి స్కూల్ ఓపెన్ చేస్తారో అనుకుంటుంది మా ప్రశస్త.
బడి
అంటే ఫ్రీగా అక్క జనాలు అందరూ ఆడుకుంటారు కదా.
అప్పుడు
చెప్పు ప్రశస్త, రేపు సోమవారం బడి పోతావు పోవా?
పోతాం కానీ మా మేడము హాలిడేస్ వర్క్ దండిగా ఇస్తుంది.
రాసుకుంటావే మరి?
డైలీ సగం సగం రాయాలంట. పొద్దున సగము, సాయంత్రం సగము, మసారు సగము, రాత్రి సగం అట్లా ఇస్తారు. అట్లా ఇస్తే ఇంకా పండుకున్నదా లేదు, ఇంకా రాత్రి నుంచి పది గంటల వరకు రాయాల్సిందే.
రాసుకుంటున్నావా? రాసుకో బాగా, నీకే చదువు వస్తుంది. అప్పుడు నువ్వు పిల్లలకి చెప్తావు, ఇది చూడు ఏబిసిడీలు ఆలు అంటూలు అన్నీ నేర్పిస్తావు నువ్వు. శ్రమ హ్యాపీనా?
హ్యాపీ. మన సబ్స్క్రైబర్స్ పంపించిన చీర కుట్టుకొని తొడుక్కోవాలని నాకు ఇష్టం ఉంది కాబట్టి కుట్టుకుంటున్నా.
పండక్కి రాలేదు చిన్నమ్మ, ఇంక అట్లే ఎత్తి పెడితే మేము వచ్చిన తర్వాత తీసుకుంటుందని.
సరే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక ఇప్పుడు టైం వచ్చేసి ఏడు, సారీ ఏడుకి ఒక పది నిమిషాలు తక్కువ ఉందండి. సో నేనైతే జొమాటోకి వెళ్ళడానికి రెడీ అయ్యాను అనమాట. సో ఇప్పుడు వెళ్ళి మనం ఇంక పది గంటలకు వస్తాము. మా ఈరమ్మని తప్పించుకొని పోవాలి. ఇప్పుడు నేను కొంచెము రెడీ అయ్యానంటే ఇంకా నాన్న వస్తా అంటది, ఇంక అంతే, ఇంకేమందు. నాకు తెలిసి బయట వెయిట్ చేసినా చేస్తుండొచ్చు, ఇంట్లోనేం లేదు మరి. కాబట్టి వీలైనంత నైస్గా తప్పించుకొని పోవాలన్నమాట. సరే ఐరన్ మేడంది, నీవు ఈ మధ్య గజనీ లెక్క తయారవుతున్నావు. అవతలే ఉంటుంది హైబ్రి, ఏమో నాకు తెలుసు అంటావు, లోపల ఉండదా అంటే అవతల ఉండదా అమ్మా అంటే కిందంటావు.
తెలియదు కాదు, నేను ఇంట్లోకి వెళ్ళడానికే తెలుసు.
అవునా, సరే సరేలే, చలో మరి నా మేతరా. చలో మేము మొదలు పెట్టాను. బండి మీద ఆడున్నావు రే?
బ్యాగ్ కాదు, బూదింటివే.
తినలేదమ్మా, సాయంత్రం తినేను, ఇంక వచ్చినాక తింటాను రాత్రి. చలో ఫే సరే సరేలే,
మరి సంగవేరండి నిసి నాయన మరి వస్తాడులే. ఏ నీ సక్కకి ఏమన్నా పండు తీసుకురా.
సరేలే.
వద్దు వద్దంటే ఎట్టమ్మా?
నెత్తి నెత్తి సరిగ్గా రుచి పరిచయం పడుతుంది.
తుడుస్తా తుడుస్తా.
జరుగు, నాకు టైం అయింది మరి, బాయ్ బాయ్.
మరి సంగవేరా, బాయ్ బాయ్ చెప్పు మమ్మీ. అయ్యో పో పో ఏం నిసి ఓ మరి సంగవేరా.
పట్టుకోలే.
ఎవరు నిసి? ఎవరు నాయనా? పోదాం పంపి. అయ్యి నువ్వు డ్రెస్ వేసుకుంటావా? కొత్తది కొత్త డ్రెస్ వేసుకుంటావా? వద్దులే మెత్తగా మంచి డ్రెస్ వేసుకో పోదాం. ఏ డ్రెస్ ఇదే ప్రశస్త పాప డ్రెస్ తీద్దరా. డ్రెస్ వేసుకొని మనం పని మీద పోదామండి, సరేనా? ఇవి ఇవి మెత్తగా కదా. లో పెడతానమాట. ఇంట్లో పని అంతా చేసుకున్న తలకాయలు మన ఇస్తాము కూడా అట్లే బాగా నిద్ర వేయదని నన్ను ఏం సతాయి లేదు. పాప అనుకున్నందుకు పని అంతా చక్ చక్ చక్కగా చేసుకుంటే పని అయితే అయిపోయిందబ్బా. వినోద్ అయితే ఇంకా చాలా లేట్ అవుతుంది వచ్చే తలకల. రా ఫోన్ చేసి ఇంటికి పోయేమన్నా వినోద్ అంటే వచ్చేలా బుజ్జి పిల్లలు మనసంగా అని చెప్పా. ఇంకా మనిషి మా ఐరమ్మ అయితే వాళ్ళ అక్కలతోన ఫుల్ ఆడుకుంటున్నది. ఇంకా అస్సలకి రా అంటే కూడా రాదు. ఇంకా ఆడే బాగా ఇంకా ఆ పాపలతో సహా ఉరుకులాడింది ఉరుకులాడుతుంది. ఆడ కింద పడతారని భయప భయపడతాం కదా, అమ్మ నాన్న అక్కలతో ఆడుకుంటాను ఉండు ఉండు అని నాకే ధైర్యం చెప్పిపోతుంది అనమాట. పాప అయితే అవతలుంది, నిస్తాం పండుకునేదే. మరి వినోద్ వచ్చేదాకా లేట్ అవుతుంది, వినోద్ వచ్చిన తర్వాత కలుద్దామండి.
Many hours later.
వస్తావా? ఏం క్వశ్చన్లు ఏం డౌట్లు అడుగుతున్నావే జెమినీని? ఈ టైం అప్పుడు కూడా ఊకోవు.
జెమినీతో మాట్లాడడం నాకు కొంచెం ఇష్టం, కొన్ని డౌట్లకి ఆన్సర్ ఇస్తాను అనమాట.
టైం ఎంతేదే? టైం ఎంతేదే? టైం ఎంతేదే? ఏమో నాకు ఇష్టమైంది ఏమన్నా తెచ్చేవినే.
మళ్ళీ డౌట్ వచ్చినప్పుడు అడుగుతానులే జెమిని, బాయ్.
బాయ్ చెప్పే పాపం.
ఓకే, ఏం తెచ్చలేనమ్మా
కాదు, టైం ఎంత చెప్పు.
టైమా? అయ్యి పది అవుతుంది, పది ఎనిమిది నిమిషాలు. ఏ
క్షేమంగా ఇంటికి వచ్చినందుకు నాకు సంతోషంగా ఉంది.
నాకు కూడా ఏం చాలా బాగా ప్రశాంతంగా జరిగే వర్క్, ఏ ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా. కొన్నిసార్లు కసురుకుంటారు అనమాట ఎవరో కస్టమర్ అని కావచ్చు, హోటల్లో కావచ్చు.
నెత్తికి నూనె వేసుకోమని చెప్తే ఎట్లా లేసావు చూడండి, నీళ్ళు పోసుకుంటూ అదే పోతుంది.
అవునా, చలో.
నిస్సి నాయన వచ్చాడు కదా.
నా బంగారు తల్లి, నా బంగారు తల్లి, నా బుజ్జి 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 బుజ్జింటివా? ఏం బుజ్జింటివమ్మా?
ఉత్తు పువ్వ.
ఇది ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈరోజు వర్క్ కూడా బాగా జరిగింది, పని కూడా బాగా జరిగింది అనమాట. ఎక్కడ ఏమి ఇబ్బందులు లేనట్ట, లేకపోతే ఏదో ఒక బ్యాడ్ ఇది ఉంటుందన్నమాట. అంటే ఎవరెవరు కసురుకోవడము, హోటల్ స్టాఫ్ కానీ ఇట్లాంటివి కొన్ని ఫీల్ అవుతుంటాం కదా. సో ఈరోజు ఏం లేదు, అంతా చాలా సూపర్ సూపర్గా హ్యాపీ హ్యాపీ జరిగాయి అనమాట. సో మొత్తానికైతే ఇంటికి కూడా వచ్చేసి మంచిగా భారతి చేసిన అన్నం అయితే తిన్నాను. అండ్ క్యాబేజీ, సారీ ఉర్లగడ్డ, టమాటా చారు అనమాట, సూపర్ ఉండే. సో తిన్నారా మీరందరూ? వీడియో ఏ టైం చూస్తుంటారో, ఒకవేళ నైట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడు టైం ఎంత అయింది అమ్మ, ఇది ఒత్తితే మళ్ళీ లైట్ బంద్ అవుతుంది, అయ్యింటుందిలేండి. పది నలభై మూడు చూపిస్తాలేండి, పర్లేదు. ఇంకా పది నలభై మూడు. సో ఈ టైంలో చూస్తున్నట్టయితే కనుక సో గుడ్ నైట్ ఫ్రెండ్స్ మీ అందరికీ. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. Thank you. Video నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మా వీడియోస్ ఒకవేళ నచ్చుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. And thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.